మద్యం కుంభకోణం కేసులో కర్త కర్మ క్రియ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అని తేలిపోయింది. జగన్ ప్రభుత్వ హయాంలో నూతన మద్యం విధానం ముసుగులో వైసీపీ ముఠా సాగించిన దోపిడీ అంతా ఇంతా కాదు. లిక్కర్ ముసుగులో వేల కోట్ల దోపిడీకి పాల్పడ్డారు. ఈ దోపిడీకి రూపకల్పన, అమలుకు ఏర్పాట్లు, ముఠా సభ్యులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయటంలో master mind Rajampet M P Peddireddy Mithun Reddy అని సిట్ తేల్చింది. డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు వసూళ్ల కోసం రాజ్ కసిరెడ్డితో కలిసి హవాలా నెట్వర్క్ రూపొందించడంలో, వాళ్ళు వసూలు చేసిన మొత్తాన్ని బిగ్ బాస్కు చేర్చడంలోనూ మిథున్ రెడ్డి కీ రోల్ పోషించినట్లుగా సిట్ గుర్తించింది. ఘరానా దోపిడీకి వీలుగా తొలుత కీలక స్థానాల్లో అనుకూల అధికారులను నియమించుకున్నారు. ముడుపులు ఎలా వసూళ్లు చేయొచ్చో మిగతా నిందితులతో కలిసి పన్నాగం పన్నారు. అంతకు ముందు వరకు ఉన్న పారదర్శక వ్యవస్థలన్నింటినీ తొలగించేసి కుంభకోణానికి అనువైన సాఫ్ట్వేర్లు ప్రవేశపెట్టారు. ముడుపులిచ్చిన కంపెనీలకే అత్యధిక సరఫరా ఆర్డర్లు ఇస్తూ అంగీకరించిన సంస్థలను తరిమేశారు. వాటి స్థానంలో సొంత బ్రాండ్లు తెచ్చారు. వాటికి బేసిక్ ప్రైజ్ భారీగా పెంచుకుని ఖజానాను కొల్లగొట్టారు. ఈ దొంగల ముఠాకు మేస్త్రిగా ఉన్న మిథున్ రెడ్డే ఈ వ్యవహారాలన్నింటిలోనూ ప్రధాన పాత్ర పోషించారని దర్యాప్తులో వెల్లడైంది. ముడుపులు వసూళ్లు, సొంత బ్రాండ్ మద్యానికి ఎక్కువ ఆర్డర్లు ఇచ్చుకోవటం ద్వారా మిథున్ రెడ్డి రెండు విధాలుగా భారీగా అనుచిత లబ్ధి పొందినట్లుగా సిట్ అయితే గుర్తించింది. ఈ కుంభకోణంలో ఆయన ప్రమేయం పైన కీలక ఆధారాలు లభించడంతో ఏ ఫోర్గా చేర్చింది. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నిందితులు రిమాండ్ రిపోర్టులోనూ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేయాలంటూ సుప్రీంకోర్టులో వేసిన అఫిడవిట్లోనూ ఈ విషయాలన్నింటినీ సిట్ స్పష్టం చేసింది. మద్యం కుంభకోణంలో తన ప్రమేయం పేరు బయటపడిందని తెలియగానే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు వెళ్లారు. అప్పటికి ఆయనను ఈ కేసులో నిందితుడిగా చేర్చలేదు. దీంతో కోర్టు ఆ పిటిషన్ కొట్టేసింది. వెంటనే అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. అప్పటికి ఆయన నిందితుల జాబితాలో లేరు. విచారణ కొనసాగుతున్నంత కాలం అరెస్ట్ నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో అజ్ఞాతం వీడి బయటకు వచ్చారు. తర్వాత సిట్ విచారణకు హాజరైనప్పటికీ దర్యాప్తు అధికారులకు సహకరించలేదు. ఈ క్రమంలోనే సిట్ మిథున్ రెడ్డిని నాలుగో నిందితుడిగా చేర్చింది. వీటన్నిటిపైన విచారించిన సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ పునర్పరిశీలన నిమిత్తం ఏపీ హైకోర్టుకు పంపింది. హైకోర్టులో పిటిషన్ పైన విచారణ పూర్తయ్యే వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయబోమంటూ సిట్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు. అక్కడ మిథున్ రెడ్డికి చుక్క ఎదురైతే చుక్కలా కనిపించడం ఖాయంగా కనిపిస్తోంది.